ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం 14 నెలలు పదవీ కాలాన్ని పూర్తి చేసుకుంది. 14 నెలలు పదవీ కాలం పూర్తి చేసుకుంటున్న సందర్భంలో అసలు ప్రజాభిప్రాయం ఎట్లా ఉంది, జనరల్గా కూటమి ప్రభుత్వం పరిస్థితి ఏంటి, ఒకవేళ ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెట్టినట్లయితే కూటమి ప్రభుత్వం కూడా అవకాశాలు ఏంటి, అట్లాగే వైసీపీకి ఉన్న అవకాశాలు ఏంటి, వైసీపీకి ఇటు కూటమి ప్రభుత్వానికి మధ్య జరుగుతున్న పరిస్థితుల్లో ఇప్పుడు ఎవరు అప్పర్ హ్యాండ్లో ఉన్నారు, ఇప్పుడు ఎవరి దృష్టిలో ప్రస్తుతం నాయకులు ఉన్నారు, కూటమి ప్రభుత్వంలో అంతా సవ్యంగానే ఉన్నాయా అనేది ఒక్కసారి మనం పరిశీలిస్తే మనకి 2029 ఎలక్షన్స్లో రాబోయే ముఖచిత్రం ఏంటనేది ఈరోజు పరిస్థితి బట్టి కొంత అవగతమవుతుంది. అంతేకాకుండా ఈ వచ్చే 4 సంవత్సరాల్లో అంటే 3.5 సంవత్సరాల్లో ఏమైనా మార్పులు వచ్చినట్లయితే డైనమిక్స్ చేంజ్ అవ్వచ్చు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తాలూకా తీరుతెన్నులు కానీ పరిస్థితి కానీ ఎలా ఉంది అన్నది ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే, సాధారణంగా కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం లేదు అంటే చంద్రబాబు నాయుడు గారు బీజేపీ అటు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉన్న ఈ ప్రభుత్వం కోసం మనం మాట్లాడుకుంటే ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే సూపర్ 6 ప్రోగ్రామ్స్. ఈ సూపర్ 6 ప్రోగ్రామ్స్ ఇది బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. ఇప్పుడు మనం ప్రతి దగ్గర చూస్తున్నాము బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పి ఇటు జగన్ వైసీపీ క్యాడర్ ఇంచుమించుగా రాష్ట్రం మొత్తం మీద పర్యటన చేస్తోంది, విస్తృతంగా కార్యక్రమాలు చేపడుతోంది. ఎటువంటి అవరోధాలు వచ్చినా సరే దీని మీద ఒక్కసారి మనం చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు మాట్లాడే మాటలు, ఎలక్షన్స్ తర్వాత జరుగుతున్న విషయాలు మనం చూసుకున్నట్లయితే నేను మీకు ఒక విధంగా ముందుగానే ఈ వీడియో కోసం చెప్తాను. నేను ఎటువంటి రాజకీయ ఉద్దేశంతో కానీ లేదు అంటే ఏదో ఒక రాజకీయ పార్టీని ఫేవర్ చేయడం కోసం కానీ నేను మాట్లాడట్లేదు. నేను మాట్లాడుతున్నది అసలు యాక్చువల్గా ప్రజాభిప్రాయం అనేది ఎలాగుంది అన్నది. ఎందుకంటే నేను ఇటు ఆంధ్రప్రదేశ్, అటు ఇండియా, అట్లాగే అంతర్జాతీయంగా చాలా ప్రాంతాలు తిరుగుతుంటాను కాబట్టి what is the general opinion. ఈ వీడియో కానీ ఒకవేళ కూటమి ప్రభుత్వం దృష్టిలోకి వెళ్ళినట్లయితే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి, లేదు అని అంటే ఇది వైసీపీ వాళ్ళ దృష్టికి వెళ్ళినట్లయితే వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది, వాళ్ళు ఏం చేయాలన్నది వాళ్ళు కార్యాచరణ సిద్ధం చేసుకుంటారు ఉద్దేశంతో అంటే ఏమైనా తప్పులు జరుగుతున్నాయి అనుకుంటే ఎట్లా కరెక్షన్ చేసుకుంటారనే ఉద్దేశంతో నేను ఈ వీడియోని మీకు చెప్తున్నాను. ఇది ప్రజాభిప్రాయం అన్నది ప్రజల విలువల కోసం, ప్రజల అవసరాల కోసం నేను చేస్తున్న వీడియో. అయితే చంద్రబాబు నాయుడు గారు 20 లక్షల ఉపాధి అవకాశాలు అని చెప్పి ఒక ప్రామిస్ చేశారు. దానికోసం అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు నారా లోకేష్ గారు చాలా శ్రమ పడుతున్నారన్నది అందరికీ తెలుసు. ఇంచుమించుగా మనం చూసినట్లయితే ఇద్దరు కలిసి almost on average 16 to 17 hours without any holiday వాళ్ళు వర్క్ చేస్తున్నారని మనకు అర్థమవుతుంది. అయితే ఇవన్నీ కూడా విశాఖపట్నానికి, లేదు అంటే విజయవాడకి, అమరావతికి చాలా కంపెనీస్ని తీసుకురావడానికి వాళ్ళు శ్రీకారం చుట్టారు, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ ఇక్కడ ఎలా ఉంటాయంటే, పెట్టుబడిదారు వచ్చి భూమి తీసుకొని ఆ భూమిని డెవలప్ చేసి అక్కడ ఒక సంస్థని స్థాపించి ఉద్యోగాలు ఇప్పించాలంటే ఎంత టైం పడుతుంది? ఈ 2029లోగా, 2029 ఎలక్షన్స్ వచ్చేలోగా ఇది జరిగే పనేనా అని ఆలోచిస్తే చాలా మటుకు పేపర్ వర్క్కే ఆల్మోస్ట్ 1 ఇయర్ పడుతుంది. పేపర్ వర్క్కే 1 ఇయర్ పడుతుంది. అగ్రిమెంట్స్ అంటే మెమోరాండమ్ అండర్స్టాండింగ్ చేసుకుంటారు, కానీ కార్యాచరణ జరగాలంటే ఎంత టైం పడుతుంది? 20 లక్షల మందిలో ఇప్పటికీ 1 లక్ష మందికి ఉద్యోగాలు ఇచ్చినా, లేకపోతే 2 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చినా సరే వచ్చే 5 సంవత్సరాల్లో 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వటం అనేది సాధ్యమేనా? లుల్లు హైపర్ తీసుకొచ్చాము, లుల్లు హైపర్లో ఉద్యోగాలు వస్తాయన్నది what type of jobs they get there? లేదు అంటే నేను ఎవరిని విమర్శించడం కోసం కాదు. For example CMR shopping mall కానీ, లేదు అంటే చెన్నై షాపింగ్ మాల్, ఇటువంటి షాపింగ్ మాల్స్లో వచ్చే ఉద్యోగాలు ఎటువంటి ఉద్యోగాలు వస్తాయి, ఏ తరగతి ఉద్యోగాలు వస్తాయి, ఎటువంటి జీతభత్యాలతో వస్తాయి, కాబట్టి క్వాలిటీ లైఫ్కి ఇవి పూర్తిగా ఉపయోగపడతాయా, జీవనకి ఇది ఆధారం. ఆ విధంగా మనం we are thankful to these branches of business, there is no doubt in it. But what type of jobs they will get, అంటే what kind of qualifications these people require, and what about the graduates, post graduates, వాళ్ళు కూడా ఇటువంటి ఉద్యోగాలకే వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి 20 లక్షల మందిలో ఎంత కష్టపడినా సరే 5 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. 15 లక్షల మంది నిరుద్యోగులుగా మిగిలిపోయే అవకాశం ఉంది. సో ఈ 15 లక్షలకి ప్రభుత్వం చెప్పినట్లుగా వీళ్ళ గ్యారంటీ స్కీమ్ ప్రకారంగా 3,000 రూపాయలు చొప్పున పెన్షన్ కానీ ఇంప్లిమెంట్ చేసినట్లయితే దాని ఖరీదు ఎంత వస్తుంది అంటే total budget for unemployees 3,000 rupees per month చెప్పున. అయితే 20 లక్షల ఉద్యోగాలు ఫుల్ఫిల్ చేస్తున్నారా లేదనేది 2027-28 వరకు కూడా మనకి అర్థం కాదు. అంటే అప్పుడు వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారా ఈ 3,000 రూపీస్ స్కీమ్ అనేది? అంటే ఎలక్షన్ ముందు సంవత్సరంలో ఎలక్షన్స్ ఉన్నాయనగా ఈ 3,000 రూపాయలు స్కీము ఇంప్లిమెంట్ చేయడానికి ఇప్పటి నుంచే మేనిఫెస్టోలో దాన్ని పెట్టుకొని దాన్ని ఊదరగొట్టడం అనేది అవసరమా? ఇది రాజకీయంగా వాళ్ళకి అవసరం కావచ్చు, కానీ ప్రాక్టికల్గా యువత మైండ్లో దాని నెగిటివ్ ఇంపాక్ట్ పడదా? 2027-28 వచ్చేసరికి 2028 సరికల్లా ఎటువంటి స్కీమ్స్ వచ్చినా సరే సాధారణంగా ప్రజల మీద లాభం అయితే తీసుకుంటారు తప్ప దాని మీద పాజిటివ్ ఇంపాక్ట్ అయితే మాత్రం రాదు. ఎందుకు రాదు అని అంటే ఎలక్షన్స్ ముందు కాబట్టి ఎలక్షన్ ప్రలోభాల్లో ఇదొక మార్గం అని చెప్పి ప్రజలు అనుకుంటారు కాబట్టి అప్పుడు అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏవైనా మంచి స్కీమ్స్తో వచ్చినట్లయితే వాళ్ళకి ఓటు చేసే అవకాశం ఉంటుంది తప్ప కూటమి ప్రభుత్వానికి ఓటు చేసే అవకాశం చాలా తక్కువ. ఎందుకోసం అంటే 20 లక్షల ఉపాధి అవకాశాలు అంటే ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. ఈ స్కిల్స్ డెవలప్ అవడం కోసం 1 year time పడుతుంది అంటారు, లేదా 6 months అంటారు. కానీ నిజంగా చెప్పాలంటే కావలసిన స్కిల్స్ డెవలప్ అవ్వాలంటే కనీసం 2 years programmes పడతాయి. సో ఇది ఒక సందేహాస్పదగా విషయం. తర్వాత స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు చొప్పున అన్నది. అట్లా చూసుకున్నట్లయితే ఈ తల్లికి వందనం ప్రోగ్రాము 5 సంవత్సరాలు కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలంటే 51,000 crores of rupees approximately అవుతుంది. అంటే ఈ 51,000 crores of rupees approximately తీసుకురావాల్సిన మార్గం ఏంటి? అట్లాగే ఫార్మర్స్కి కూడా ఈ 15,000 రూపాయల స్కీమ్ అనేది 20,000 రూపాయల ఆర్థిక సాయం అనేది ప్రభుత్వం అనౌన్స్ చేయడం జరిగింది. అట్లాగే మొదటి దఫాగా 7,000 రూపాయలు చొప్పున రిలీజ్ చేశారు. అట్లాగే మొన్న రెండోసారి కూడా రిలీజ్ చేయడం కోసం జరుగుతోంది. అంటే ఇందులో ఇంచుమించుగా 47 లక్షలు ఫార్మర్స్ ఆంధ్రప్రదేశ్లో ఈ బెనిఫిషియరీ స్కీమ్స్లో ఉన్నారు. ఈ 5 సంవత్సరాలకి 46,000 కోట్ల రూపాయలు కావాలి. అట్లాగే మన మహిళలకు ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సులో ఎటువంటి కండిషన్స్ మనకు కనబట్టలేదు. మహిళలు అంటే ప్రతి మహిళకి irrespective of the income group అనేది ప్రభుత్వం చేస్తుందా? ఇలా చూసుకుంటే కూడా ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కోసం ఇప్పుడు 1,700 బస్సులు అదనంగా సేకరించాల్సిన పరిస్థితి, ఉన్న బస్సులు రిపేర్ చేయటం, ఇవన్నీ. అది కాకుండా బస్సులు, ఉచిత బస్సు స్కీమ్ వల్ల ఆటో డ్రైవర్సు, క్యాబ్స్ వాళ్ళు అసంతృప్తికి లోనవ్వకుండా వాళ్ళకి 10,000 రూపాయలు చొప్పున నెలకి ఇస్తామని చెప్పి, సంవత్సరానికి నెలకు వాళ్ళు ఇస్తామని చెప్పి వాళ్ళు చేస్తున్న ప్రామిస్, ఇది కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు. అట్లాగే 3 గ్యాస్ సిలిండర్స్, ఉచిత గ్యాస్ సిలిండర్స్, అది కూడా కొన్ని వేల కోట్ల రూపాయలతో సంబంధించి. ఇట్లా చూసుకున్నట్లయితే రాబోయే 2029 సరకల్లా అంచనా ఎలా ఉందంటే 5 లక్షల కోట్ల రూపాయల నుంచి 6 లక్షల కోట్ల రూపాయలు అదనంగా అప్పు చేయాల్సిన పరిస్థితి. 2025-26 బడ్జెట్ ఎస్టిమేషన్స్లో మనకు అర్థమైందంటే 2025-26కి 1,02,000 కోట్ల రూపాయలు అప్పు తేవాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పి బడ్జెట్ కూడా చెప్తుంది. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేస్తున్న cash schemes, cash distribution schemes, direct బెనిఫిషరీకి transfer చేస్తున్న స్కీమ్స్ మీద ఇది మరొక శ్రీలంక అవుతుంది అని చెప్పినప్పుడు దానికి ఇప్పుడు డబుల్. ఇవి కాకుండా వికలాంగుల స్కీమ్స్ డబ్బులు బాగా పెంచారు, అవసరమే కాదట్లేదు. కానీ అంటే వీళ్ళు ప్రామిస్ చేసినవి వీళ్ళు ఇంప్లిమెంట్ చేయాలంటే వీళ్ళకి అయ్యే ఖర్చు ఏంటి అనేది మనం మాట్లాడుతున్నాం తప్ప ఈ స్కీమ్స్ ఉండకూడదని మాత్రం మనం మాట్లాడట్లేదు. ఉచిత స్కీమ్స్ మీద ఆల్రెడీ సుప్రీంకోర్టు అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా ఆక్షేపణ వ్యక్తపరచడం జరిగింది. ఇట్లా ఉచితంగా ఇచ్చుకుంటూ వెళ్తే ఎక్కడా కూడా ఇది జరగదు అన్నది. సో నెక్స్ట్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలంటే ఇప్పుడు ఉన్న స్కీమ్స్కి మళ్ళీ డబుల్ చేసి ఆయన మాట్లాడాలి. అంటే 5 లక్షల కోట్లు వీళ్ళు అప్పు చేయాలి, మళ్ళీ 10 లక్షల కోట్లు వాళ్ళు అప్పు చేయాలి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు 10 లక్షల కోట్లు అప్పు అని చెప్పి అప్పు తీసుకొచ్చారు 5 సంవత్సరాల్లో అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు కానీ, ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. చివరికి చూసినట్లయితే 5 లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చినట్లుగా ఒక వార్త బయటికి వాళ్ళ ద్వారా నుంచే వచ్చింది, ప్రభుత్వ వర్గాల నుంచే వచ్చింది. అట్లాగే ఈ మద్యం స్కీమ్ కానీ, లేదు అని అంటే అవినాష్ రెడ్డి గారి తాలూకా ఈ బాబాయ్ హత్య కేసు విషయంలో కానీ, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు విషయంకి వచ్చేసరికి కానీ, మద్యం స్కామ్ విషయంకి వచ్చేసరికల్లా కానీ అంతా కూడా ప్రచార ఆర్భాటం కనబడుతుంది తప్ప యాక్చువల్గా యాక్షన్స్ అనేది అక్కడ అక్కడ తప్ప మెయిన్ హెడ్స్ మీద ఓన్లీ ప్రాపగండాకి వాడుతున్నారా? నిజంగా వాళ్ళు తప్పు చేశారా? వాళ్ళు నిజంగా తప్పు చేస్తే ఇంతమంది ఇంకా ఎంతకాలం పడుతుంది అరెస్ట్ చేయడానికి? అరెస్ట్ చేసిన తర్వాత కోర్టులో అవి రుజువు చేయడానికి ఎంత టైం పడుతుంది? ఏదైనప్పటికీ కూడా 2027లోగా ఈ కేసులన్నీ కూడా క్లోజ్ చేసి ఈ అరెస్టులు కానీ జరిగేటట్లయితే దీని ప్రభావం 2029లో పడదు. ఇదే కానీ 2028, 2029 వరకు కూడా ఇదే పచ్చ జరుగుతూ ఎటువంటి యాక్షన్స్ తీసుకోలేకపోయినా 2028 ఎండింగ్ సరికల్లా ఒకవేళ ఎలక్షన్ జరిగినా సరే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు లాభపడతారని చెప్పచ్చు. అదే కాకుండా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు first 6 months, 7 months, almost 1 year ఆయన కొంచెం డిస్టెన్సు, ఎలూఫ్నెస్, ఒక రకమైన రిజర్వ్నెస్ ఆయన మెయింటైన్ చేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఆయనకి అర్థమైంది ఏంటంటే ఇప్పుడు మనం దీన్ని గట్టిగా ఎదుర్కోకపోయినట్లయితే మన మెడకు చెడు కూడా ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా ఎదుర్కోవాలని చెప్పి ఆయన ప్రతి జిల్లా పర్యటనలకి వెళ్తున్నప్పుడు పోలీసులు ఆర్భాటం, పోలీసులు తీసుకుంటున్న స్టెప్స్ ఇవన్నీ కూడా చెప్పాలంటే ప్రజల్లోకి జగన్మోహన్ రెడ్డి జిల్లా పర్యటనని అడ్డుకుంటున్నారు అనే ఒక ప్రచారానికి ఆయనకి పనికొస్తుంది తప్ప ఇది ప్రభుత్వం తరఫున చూసుకున్నట్లయితే it's a minus point. కోర్టులు జాప్యం జరుగుతున్నాయంటే కూడా ప్రభుత్వం సకాలంలో స్పందించకపోవడం వల్ల ఇవి జాప్యం జరుగుతున్నాయి తప్ప ఇంకోటి కాదు అని చెప్పి ప్రజల్లో అభిప్రాయం వెళ్ళే అవకాశం చాలా గట్టిగా ఉంది. అట్లాగే నిత్యావసర వస్తు ధరలు ఎవరు ఎన్ని రకాలుగా చెప్పుకున్నా సరే మనకు కనిపిస్తుంది ఏంటంటే 40% to 50% increase of the rates మనకు కనబడుతున్నాయి. కాబట్టి అది కూడా ప్రజల మీద ఎలక్షన్ సమయంలో ప్రభావం పడే అవకాశం ఉంది. ఒక విధంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు, లోకేష్ వాళ్ళిద్దరూ చాలా కష్టపడి పనిచేస్తున్నారు చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ ఎక్కడికి వెళ్ళినా సరే తండ్రి కొడుకులు కలిసి వెళ్ళటం అన్నది చాలా ఎక్కువ మనకు కనపడుతుంది. ఇదే పరిస్థితి మనం తెలంగాణలో kcr, ktr, Harish Rao, కవిత కోసం మనం మాట్లాడుకున్నాము. అదే పరిస్థితి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కనపడుతుంది. అట్లాగే చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారు ఆయన పార్టీ ఎజెండాను పక్కన పెట్టి ప్రస్తుతం సనాతన ధర్మంలో ఆయన వెళ్తున్నారు. అట్లాగే ఆయన పూర్తిగా సినిమాలన్నీ కూడా ఇప్పుడు పూర్తి చేసుకునే బిజీలో ఆయన ఉన్నారు. దాంతో ఇక్కడ మనకు కనిపిస్తుంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం మీద పెద్దగా శ్రద్ధ తీసుకోకపోవడానికి కారణం ఏంటి? ఈ మధ్య 2-3 సార్లు ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే మా కూటమి ప్రభుత్వం అన్నది 15 సంవత్సరాలు ఖచ్చితంగానే ఉంటుంది అని ఆయన చెప్తున్నారు. అంటే 15 సంవత్సరాల వరకు ఆయన సెకండరీ రోలే ప్లే చేస్తాను అనుకుంటే జనసేన పార్టీ విభాగం వాళ్ళు, జనసేన యూత్ యాక్సెప్ట్ చేస్తారా? సో రాజకీయాల్లో అవసరం బట్టి మిత్రులు శత్రువులు తప్ప దీర్ఘకాలంగా చూసినట్లయితే ఎక్కడ మనకి మిత్రులు శత్రువులు కనపడట్లేదు. పవన్ కళ్యాణ్ గారికి అట్లాగే ఇటు లోకేష్ మధ్య ఒక పవర్ స్ట్రగల్ ఉందేమో అన్న అనుమానం కూడా కొంతమందికి ఉంది. అట్లాగే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి 100% 100 విషయాల్లో అంతా బాగానే ఉందా అనే విషయంలో కూడా చాలా డౌట్స్ ఉన్నాయి. అంటే బీజేపీ అవసరం వస్తే చంద్రబాబు నాయుడు గారిని నొక్కడం కోసం, అణగదొక్కడం కోసం జగన్మోహన్ రెడ్డి గారిని ఒత్తాసు పలుకుతున్నారు. ఒక రహస్య మిత్రుడు తనకి సాయం చేస్తున్నాడు కాబట్టి ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళే అవకాశం రావట్లేదు అని చెప్పి ఒక టాక్ కూడా నడుస్తూ ఉంది. ఇవి నిజమా కాదా అన్నది మనకి అటు డైరెక్ట్గా అమిత్ షా గారు కానీ లేదు అని అంటే నరేంద్ర మోడీ గారు మాత్రమే మనకి క్లారిఫై చేయగలరు. ఇంకా ఏ లీడరు చెప్పినా సరే అవన్నీ కూడా ఏంటంటే జస్ట్ ప్రచారం కోసం చేస్తుంది తప్ప వీళ్ళు డెసిషన్ మేకర్స్ కాదు. డెసిషన్ మేకర్స్ అంతా కూడా ఢిల్లీలో వీళ్ళిద్దరే, అమిత్ షా, నరేంద్ర మోడీ. తర్వాత సెప్టెంబర్ 17 తర్వాత నరేంద్ర మోడీ గారిని ఒకవేళ అధికారం నుంచి దిగిపోవాల్సిన పరిస్థితి వచ్చినట్లయితే, అంటే ఆర్ఎస్ఎస్ వర్గాలు చెప్తున్నట్లుగా, అప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఈక్వేషన్స్ ఏమైనా మారుతాయా? ఇట్లా చాలా చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి అందరూ అనుకున్నట్లుగా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి అంత అనుకూలంగా లేదు అన్నది నేను ఘంటాపదంగా ఖచ్చితంగా చెప్తాను. మీరు కావాలంటే వేచి చూడండి, మీకే అర్థమవుతుంది. ఆల్మోస్ట్ ఉన్న ఓట్ బ్యాంకులో జస్ట్ 5 to 10% already దిగిపోయింది, పడిపోయింది. సో ఈ 5% to 10% vote bank ఒకవేళ వైసీపీ గారిని ప్లస్ అయినట్లయితే నెక్స్ట్ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు రారు అని చెప్పడానికి ఎటువంటి అవకాశం లేదు. మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం వస్తుంది అని చెప్పడానికి కూడా అవకాశం లేదు. కారణం ఏంటంటే పాత అనుభవాలు చూసుకున్నట్లయితే 2014లో ముగ్గురు కలిసి పోటీ చేశారు. 2019లో పవన్ కళ్యాణ్ అటు బీజేపీ చంద్రబాబు నాయుడిని ఏకాకం చేశారు. దాంతో చంద్రబాబు నాయుడు ఓడిపోయాడు. మళ్ళీ అదే పరిస్థితి రిపీట్ కాదు 2029లో అని చెప్పడానికి ఎటువంటి ఆస్కారం లేదు. లోకేష్ గారు ఆయన ఇండివిజువల్గా డెవలప్ చేసుకున్నారు. ఆయన ఒక ఓన్ ఇమేజ్ డెవలప్ చేసుకోవడం కోసం చాలా ప్రయత్నం చేస్తున్నారు రాత్రి పగలనక. కానీ అభివృద్ధి అంతా ఓన్లీ అమరావతిలో కనిపించి విశాఖపట్నంలోకి వస్తున్న ఈ IT కంపెనీని కూడా ఓన్లీ పేపర్స్ మీద కనిపించినట్లయితే కూడా ప్రజలు ఖచ్చితంగా దీన్ని అపోజ్ చేస్తారన్న సంగతి కూడా వాళ్ళకి తెలుసు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎవరు ఏ స్టెప్స్ తీసుకుంటే బాగుంటారు అనేది ఆలోచించాలి.
ఇప్పుడు డెమోక్రసీ ఇక్కడ లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. డెమోక్రసీ ఆ రోజుల్లో వైసీపీ టైంలో కనిపించిందా అని మనం అడిగినట్లయితే, నిజంగా చెప్పాలంటే వైసీపీ వాళ్ళు ఏం చెప్పినా సరే మనకి ఆ రోజుల్లో కూడా డెమోక్రసీ అస్సలు కనిపించలేదు. ఇప్పుడు డెమోక్రసీ కనిపిస్తుందా అనంటే పరిస్థితి ఏంటి అన్నది ఇప్పుడు ఈ పోలీసులు చేస్తున్న కానీ లేదు అంటే చేస్తున్న తీరు కానీ చూసినట్లయితే ప్రజలు ఆలోచనలో పడే అవకాశం ఉంది. కాబట్టి అన్ని రకాలుగా ఆలోచించాలి. ఒక విధంగా చెప్పాలంటే వైసీపీ సోషల్ మీడియా చాలా గట్టిగా వ్యతిరేక ప్రచారం అనేది చేస్తోంది. అది చాలా మటుకు సఫలీకృతం కూడా అవుతుంది. కారణం ఏంటంటే దానికి సంబంధించిన వీడియో క్లిప్పింగ్స్ వాళ్ళు పెడుతున్నవి కరెక్ట్గానే కనబడుతున్నాయి కాబట్టి ప్రజలు దాన్ని నిజమని నమ్మే అవకాశం కూడా ఉంది. అది అబద్ధం అని చెప్పడానికి కూడా అవకాశం లేదు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు కూటమి ప్రభుత్వం పరిస్థితి ఎలా ఉంది అని అంటే నేను ఇచ్చిన రిపోర్ట్ కార్డు ఇది. రాబోయే 5 సంవత్సరాల్లో 6 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఖచ్చితంగా ప్రభుత్వం చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా 2029 ఎలక్షన్స్లో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి అటు పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా వెళ్తుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. దీనికి కావాల్సిన correct measures what they have to take, they have to take. Thank you very much. All the best.